రాజమహేంద్రవరంలో యూనిటీ రన్లో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏకతా దివస్ ఘనంగా నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. రాజమహేంద్రవరం జిల్లా పోలీసు కార్యాలయం నుంచి ప్రారంభమైన ర్యాలీ లాలాచెరువు జంక్షన్ వరకు కొనసాగింది. అనంతరం మానవహారం నిర్వహించారు.
ఈరోజు యూనిటీ రన్ అనే ఆ, ఈవెంట్లో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా వారు మనకు చేసిన సేవలు గుర్తుంచుకొని వారు ఇండియన్ యూనియన్లో ఐదు వందల పైచీలకు సంస్థానాలను విలీనం చేసి భారతదేశ స్వాతంత్రానికి నిజమైన చరిత్ర తీసుకొని వచ్చారు. వారిని గౌరవనీయులైన స్థానంలో మనం చూడాలని తహతహలాడుతూ ఈరోజు ఈ ప్రోగ్రాము నిర్వహించుకున్నాము. దీనిలో భాగంగా మా రాజమండ్రి డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యి సుమారు నూట యాభై మంది లాలా చెరువు వరకు రోడ్డు పైన నినాదాలు చేసుకుంటూ భారతదేశం వర్ధిల్లాలి, అలాగే ఆ, స్వర్గీయ ఆ, ఈ మహాపురుషుడు ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి సేవలు గుర్తుంచుకోవాలని చెప్పి మేము నినాదాలు ఇస్తూ అక్కడ మానవహారం కూడా చేయడం జరిగింది. మాతో పాటు సిఆర్పిఎఫ్ బెటాలియన్ కమాండెంట్లు, అలాగే అడిషనల్ కమాండెంట్లు, వారి సిబ్బంది కూడా పాల్గొని మానవహారంలో ఆ, మా ఆ, సోదరులందరికీ ఆ, మంచి స్ఫూర్తినిచ్చారు. మీకు మీ టీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మేము ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఈరోజు యూనిటీ రన్ అనే